రాజధాని అమరావతి నిర్మాణ పనుల పునఃప్రారంభోత్సవం జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టు. అనకాపల్లి పార్లమెంటు సభ్యులు డాక్టర్ సీఎం రమేష్. గత ప్రభుత్వంలో రాజధాని నిర్మాణం నాశనం చేయాలని రోడ్లను తవ్వేసి మెటీరియల్ను అమ్ముకున్న దుస్థితి.
ఫౌండేషన్ స్టోన్ వేయడం జగన్మోహన్ రెడ్డి పైన చంపపెట్టు, అవునా కదా? ఏదైతే ఒకసారి క్యాపిటల్గా నిర్ణయించిన తర్వాత ఆ క్యాపిటల్ను ల్యాండ్ ఎక్విజిషన్, ల్యాండ్ పూలింగ్లు తీసుకొని డిజైన్ చేసి లేఅవుట్ చేసి వర్కులు స్టార్ట్ చేస్తే ఆ అమరావతిని పాడు చేయాలని అక్కడ వేసిన రోడ్లు కూడా తవ్వేసి అక్కడ ఉండే మెటీరియల్ కూడా అమ్మేసుకొని జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీకు ఏమనిపిస్తుంది? నేను చేసింది తప్పు, పొరపాటు చేశాను అని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని క్షమించాలని చెప్పి కోరవలసిందిగా చెప్తాను. ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి సొత్తు కాదు, ఇంకొకరి సొత్తు కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల సొత్తు. ఆ ప్రజల సొత్తును ఏ విధంగా దుర్వినియోగం చేశారు, అమరావతి క్యాపిటల్ అనేది లేకుండా చేసి విశాఖపట్నంలో వీర విహాంగం చేద్దామని చెప్పేసి అక్కడ ఆ కొండపైన గెస్ట్ హౌస్ కట్టుకోవడం ఏంటి? ఎందుకు నీకు అమరావతి అంటే అంత కోపం, అంత ద్వేషం, అంత పగ? ఈరోజు ఏమవుతుంది అమరావతి చూస్తున్నావు కదా. కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డికి ఒకటే ఒకటి విన్నపం, నువ్వు ఆంధ్రప్రదేశ్ వదిలేసి పర్మనెంట్గా బెంగళూరులో ఆ ప్యాలెస్లోనే ఉండవలసిందిగా కోరుచు. ఈ రాజకీయాలకు నువ్వు పనికిరావు. నీకు కావాల్సినంత దోచుకున్నావు, ఆ దోచుకున్న డబ్బులతో నువ్వు ఆంధ్రప్రదేశ్ను విడిచిపెట్టేస్తే ఆంధ్రప్రదేశ్ బాగు.